ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఇప్పుడైతే నేచర్లో మనం కూర్చొని పిండి వంటలు అయితే చేసుకుంటున్నాము. వచ్చేసేయండి. పిండి వంటలు అంటే ఎవరికి ఇష్టం ఉండే చెప్పండి? అందరికీ ఇష్టం కదా. ఇదిగోండి, ఆయిల్ లాస్ట్కి వచ్చేసరికి అంత నురుగు నురుగు వచ్చేసింది. మనం మిద్దె తోటలో ఏమేమి చేసుకున్నాం తెలుసా వంటలు? కారపూస, అది కొన్ని మురుకులు కొన్ని కింద పడిపోయిన చూడు, ఆ క్యాన్ నీడ మురుకులు, మిరపకాయ బజ్జీలు, తర్వాత వాము కూడా ఉంది మన తోటలో. ఆ వాము కూడా తెంపేసుకొని వామాకు బజ్జీలు అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. వామాకు బజ్జీలు ఎంతమందికి ఇష్టం చెప్పండి? చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. ఆయిల్ కొంచెం తక్కువ ఉంది, కిందికి పోయి క్యాన్లో తెచ్చుకుందాం ఆయిల్. వామాకు బజ్జీలు అయితే సూపర్గా ఉంటాయి. ఇలా అప్పటికప్పుడే మనం మంచిగా తోటలో తెంపుకొని ఆ వామాకుతో బజ్జీలు చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు అయితే మనము శనగపిండితో సన్న కారపూస అంటాం కదా, ఆ యొక్క కారపూస ఎలా చేసుకోవచ్చు, సన్న సేవ్ అంటారు, అది ఎలా చేసుకోవచ్చు ఏంటో చూసామా. నేనైతే శనగపిండిని నీట్గా రెండు సార్లు చాలు శనగపప్పులో ఒక రెండు సార్లు నీట్గా కడిగేసి నాలుగైదు రోజులు మంచి ఎండలో పెట్టిన తర్వాత గిన్నె పట్టించుకున్నాము. మనం పట్టించుకున్న పిండి అయితే మంచి మెత్తగా వస్తుంది. మనం చేసుకున్నటువంటి మురుకులు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. నేనైతే ఈ సన్న కారపూస చేస్తున్నాను అనుకున్నాను కాబట్టి దీంట్లో వాము కానీ జీలకర్ర కానీ డైరెక్ట్ అయితే వేయట్లేదు. డైరెక్ట్ వేసామనుకోండి ఆ యొక్క పావులో ఇరుక్కుపోతుంది, అందుకోసమని. తర్వాత రుచికి తగినంత కారము, ఉప్పు వేసుకుందాం. మనం తినేదాన్ని బట్టి ఇంత ఉప్పు అయితే సరిపోతుంది. నెక్స్ట్ కారము, ఈ యొక్క ఉప్పు కారం అంటే మనం తినేటువంటి టేస్ట్ని బట్టి చూసి వేసుకోవాలి. నాకు ఇక్కడ కారంలో కూడా ఉప్పు ఉంది, అందుకే నేను ఉప్పు కొంచెం చూసుకొని వేసుకున్నాను. తర్వాత దీంట్లో నేను ఇప్పుడు వాము జీలకర్ర మనము డైరెక్ట్గా వేస్తే ఆ యొక్క సన్నపూస బిల్ల ఉంది కదా, దాంట్లో ఇరుక్కుపోతుంది. అందుకని నేను ఏం చేశాను అంటే మిక్సీ పట్టేటప్పుడు వాము, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అవన్నీ కలిపి మెత్త మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు దీంట్లో ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఫిల్టర్ చేసుకుందాము. ఇలా ఫిల్టర్ చేసుకుని వచ్చినటువంటి వాటర్ వాడుకొని చూసారా, ఇలా పిప్పిలాగా ఉంటుంది. అప్పుడు అస్సలు మనకు అది కరగదు అనమాట. అందుకోసం నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఇవన్నింటిని ఒక్కసారి అయితే మనము ఒకసారి అయితే వీటన్నిటిని మనం కలుపుకుందాము. ఫస్ట్ మనం వాటర్ వేయకముందు కలుపుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈవెన్గా కలిసిపోతాయి. అందుకోసమని ఒకసారి అన్నింటిలో మంచిగా కలిపేసుకుందాం.
అడుక్కు కారం ఉంది కదా, అదంతా మంచిగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు వాటర్లో అవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కదా, ఆ వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని మనము చపాతి పిండి ముద్ద కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనం చేసేది బాగా సన్నగా ఉండేది కాబట్టి అంత ఈజీగా దిగదనమాట. అందుకోసం అని ఇప్పుడు దీంట్లో ఫిల్టర్ చేసుకో, జాలితో వడగట్టుకున్నాక మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. జాలితో వడగట్టకుండా పోసుకున్నాం అనుకోండి ఇరుక్కుపోతుంది దాంట్లో. అందుకోసం అని ఇదిగోండి దీంట్లో వేసేస్తాను, లేదంటే మనకి అట్లే ఫిల్టర్ ఫిల్టర్ లాగా ఉంటుంది. ఒకసారి వస్తావా నాన్న? ఒకసారి ఫిల్టర్ చేసేసినాక ఈజీగా ఉంటుంది. ఇది ఇట్లా పట్టుకో నువ్వు, నేను వాటర్ పోస్తాను, ఓకేనా?
ఇక్కడ పక్కన పెట్టి
ఇప్పుడు దీంట్లో పట్టేసి మళ్ళీ ఎక్స్ట్రా అయిందనుకో తలనొప్పి, ఇట్లా పెట్టేసి. ఎందుకంటే ఒకటేసారి ఎక్కువ వాటర్ పోసుకున్నాం అనుకోండి మళ్ళీ లూజ్ అయిపోతే కష్టం అవుతుంది. మనం మొక్కల కోసం ఫిల్టర్ చేసినట్టుంది కదా పని, జారట్లే జారుతుంది. దీంట్లో పెట్టేసి మెల్లగా జారిపోతాయి. ఇప్పుడు దీన్ని మనము పిండిని మంచిగా కలిపేసుకుందాం. చాలా నాన్న thank you రాసేసి. ఇదిగోండి దీన్ని పిండిని మళ్ళీ వాటర్ అవసరం ఉంటే వేసుకుందాం.
వేయాలా?
ఇప్పుడు కాదు, ఇదంతా కలిపి అవుతుంది.
ఏందది మిక్స్ అవ్వట్లే వాటర్
వాటర్ ఎక్కువ ఉంది కదా అటు సైడ్, పిండి తక్కువ ఉంది. ఇలా మంచిగా అంతా కలిపేసుకుందాము. శనగపిండి కలపడం చాలా కష్టము. మనం బియ్యం పిండి కలుపుతాం చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. కానీ శనగపిండి కలపడం మాత్రం <clears throat> అదొక పెద్ద టాస్క్ అనమాట. తొందరగా రాసేసేయాలి, మనము పైకి వెళ్ళేసి చేసుకుందాము.
కొంచెం సేపటి వరకు హెల్ప్ చేస్తాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి కట్టెల పొయ్యి అయితే మంచిగా అంటుకున్నట్టు చిన్న చిన్న పుల్లలు పెట్టినాము. తర్వాత మన దగ్గర కొన్ని కంకి బెండ్లు ఉండే, కంకి బెండ్లు అయితే పెడుతున్నాము. ఫస్ట్ అలా చిన్న చిన్నవి పెట్టేసుకున్నాక మంచిగా అంటుకున్నాక పెద్దవి పెట్టుకోవాలి. అదే చెక్ చేస్తున్నాను, మనకి దాంట్లో ఉన్న ఇటుకలు ఏమైనా అటు ఇటు జరిగినాయి ఏం చేసినాయి అని చూస్తున్నాను అనమాట. మంచిగా అయితే మంట వస్తుంది.
ఆగు నాన్న, మనము కుక్కుతూనే ఉండొద్దు అనమాట.
నూనె నుంచి ఉన్న
ఇదిగోండి ఇలానైతే బెడ్షీట్ పెట్టేసుకున్నాను, గాలికి గాలి రాకుండా ఉంటుందనేసి. పక్కన వచ్చేసి ఉయ్యాల పెట్టిన గాలి రాకుండా కొంచెం అడ్డుగా ఉంటుందనేసి. ఇదిగోండి ఆయిల్ అయితే పోసేసుకుందాం మనము. ప్యాకెట్ మొత్తం పోయాను, సగం కంటే కొంచెం ఎక్కువ పోసి ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఆయిల్ పక్కన పెట్టేసుకుంటే, ఎందుకంటే
మన బట్టలు కూడా మరి మండిపోతున్నాయి.
ఇది కొంచెం ఉంచేద్దాం. ఇదిగోండి పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మనం టచ్ చేస్తున్నాం చూడండి, టచ్ చేసి మనకు అంటుకునేలాగా ఉండాలి. ఇది తీసి పక్కన పెట్టేసుకొని బియ్యం పిండితో తయారు చేసుకున్న పిండి ఉంది కదా, దాన్ని కూడా మనము సేమ్ ఇదే విధంగా కలిపేసుకుందాము. ఈ మిగిలిన ఇంగ్రీడియంట్స్ పిండి ఇంత మిగిలింది అనమాట. ఈ పిప్పిలాగా వచ్చింది ఒకటి మిగిలింది, ప్లెయిన్ ఇది ఉంది. దాన్ని మనం బియ్యం పిండితో చేసినాక దాంట్లో మిక్స్ చేసేసుకోవచ్చు. దీన్ని దీంట్లో మార్చేసుకుంటాను. తర్వాత మనము మురుకుల పీటలు పెట్టేటప్పుడు మళ్ళీ పీసుకుంటూ పిండి పెట్టేసుకుందాం. హాయ్ అండి, హలో. ఈరోజైతే మనము మనం మిద్దె తోటలో కారపూసనైతే చేస్తున్నాను. చాలా ఎమ్మీగా ఉంది, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అబ్బా కట్టెల పొయ్యి మీద చాయ్ కూడా చేసుకుంటే బాగుండు, చాయ్ మురుకులు తింటే బాగుంది అనిపిస్తుంది. ఇదిగోండి ఈ యొక్క కారపూస చేసాను, తర్వాత మురుకులు కూడా చేసిన, రెండైతే అయిపోయినాయి. ఇంకా మిర్చి బజ్జీ చేయడం కోసం మిరపకాయలు కూడా రెడీగా ఉన్నాయి. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి కట్టెల పొయ్యి మీద వంట? కొంచెం కష్టం అవుతుండొచ్చేమో కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకోటి మనకి స్లాబ్ కూడా వేడేం కాదు. ఇదిగోండి ఇక్కడ కాలు పెట్టినా చూడండి, స్లాబ్ వేడవుతుంది బిల్డింగ్ పైన పెట్టుకుంటే అనుకుంటారు, అస్సలు వేడి కాదు. మనము కింద బేస్ పెట్టేసుకోవాలి. ఇది సన్న సేవ్ కాబట్టి తొందరగా వేగిపోతుంది, చూసుకొని చేంజ్ చేసుకుంటూ ఉండాలి. దొడ్డు కట్టెలు కదా ఈసారి తొందర తొందరగా అయిపోతుంది మంచిగా. నేనైతే నాలుగింటికి వచ్చిన పైకి, టైం ఎంత అవుతుంది, ఆరున్నర అవుతుంది. అవి అయిపోయినాయి, ఇవి కూడా ఇంకొక రెండు వాయిలు అయితే అయిపోతుంది. తర్వాత మిరపకాయ బజ్జీలు వేసుకొని కిందికి వెళ్ళిపోదాం. మా ఇంట్లో వాళ్ళు చూసి షాక్ అయిపోవాలి, ఏంటి కవిత మిద్దె తోటలో మిరపకాయలు కూడా వేసుకొచ్చిందా మిర్చి బజ్జీలు అని. మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఇలా మంచిగా పచ్చని చెట్ల మధ్యలో కూర్చొని ఇలా వంట చేసుకుని తింటే ఆ ఫీలే వేరుగా ఉంటుంది కదా. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే <clears throat> మురుకులు రెడీ అయిపోయినాయి, కారపూస రెడీ అయిపోయింది. ఇదిగోండి దాంట్లో వేసాను, దీంట్లో వేసాను. నెక్స్ట్ మిర్చి బజ్జీ వేసుకోవాలి. పిండి కూడా తడిపి పెట్టేసుకున్నా, తడపలేదు, దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి తీసుకొచ్చి కలిపేటప్పుడు చూపిస్తాను. ఆయిల్ కొంచెం తక్కువ ఉంది, పోయి తెచ్చుకుందాం. ఆ లోపల కింద పెట్టేసి వద్దాము. ఇక్కడ అన్నీ ఒకసారి మోయాలంటే చాలా కష్టమవుతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే మనం చేసుకున్నటువంటి కారపూస అయిపోయింది, మురుకులు అయిపోయింది. దాంతోపాటు మిర్చి బజ్జీ, తర్వాత కరివేపాకు పకోడీ, దాంతోపాటు వామాకు బజ్జీలు అయితే చేసేసుకున్నాను. కట్టెల పొయ్యి మీద చేస్తే సూపర్గా అనిపించిన, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి.